కార్తీక పౌర్ణమి సందర్భంగా తాడ్వాయి మండలంలోని బ్రహ్మాజీవాడి గ్రామంలో గల సిద్దులగుట్ట సిద్ధిరామేశ్వర స్వామి ఆలయంలో జరిగిన ముప్పై నాలుగవ వార్షికోత్సవ కార్యక్రమానికి ఎల్లారెడ్డి నియోజకవర్గ ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే మదన్ మోహన్ మాట్లాడారు. ఎల్లారెడ్డి నియోజకవర్గ ప్రజలకు కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలిపారు. నియోజకవర్గ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా ఉండాలని, రైతులకు మంచి పంటలు పండి అధిక దిగుబడులు రావాలని, పాడి పంటలతో వ్యవసాయ రంగంలో సంపద నెలకొనాలని, మంచి లాభాలు రావాలని సిద్ధిరామేశ్వర స్వామి వారి ఆశీస్సులు ఎల్లారెడ్డి ప్రజలపై ఉండాలని ప్రార్థించినట్లు తెలిపారు.
మొన్ననే భూంపల్లి దగ్గర శివాలయం కూడా ఆ రోజు గుట్ట మీద శివాలయం కూడా మరి భూంపల్లి నగర్ మండలంలో శివ శివాలయము కట్ట కట్టడం జరిగింది. మరి దానికి పైకి గుట్ట పైకి పోవాలంటే ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి బురద ఉండే, మరి దానికి కూడా ఇరవై ఐదు లక్షలు పెట్టి ఇరవై లక్షలు పెట్టి సీసీ రోడ్ కూడా ఏం జరిగింది అక్కడ. అదేవిధంగా ఇక్కడ మెట్లు కూడా కట్టించి కింద కూడా అంత బురద అయ్యేటట్టున్నది వానాకాలం వస్తే, దానికి కూడా సీసీ రోడ్ కూడా వేపిస్తానని చెప్పి చెప్తా ఉన్నా. మరి ఇంకొకటి, మొన్న బ్రహ్మాజివాడ మరి మా తాడవాయి మండల కృష్ణాజివాడ నుంచి కూడా చాలా మంది మా వాళ్ళు వచ్చి, అన్న ఇది పెద్ద పండుగ మన కార్తీక పౌర్ణమి రోజు, వానలు పడ్డాయి బాగా, మొత్తం కయ్యలు పడ్డాయి, బండ్లు మోటార్ బండ్లు కూడా పోయే పరిస్థితి లేదు. మరి ఇంత మంచి పుణ్యక్షేత్రానికి సుమారు ముప్పై నలభై వేల మంది చుట్టుపక్కల మండలం నుంచి వస్తారని చెప్పి నా దగ్గరికి వచ్చారు. ఇమ్మీడియట్ గా వాళ్ళకి చెప్పి వాళ్ళు కూడా మూడు రోజుల నుంచి ఎంఆర్ఓతో మాట్లాడి వాళ్ళు కూడా నేను మాట్లాడిపించి మనందరూ కూడా కష్టపడి మొరమేసి అలా భక్తులకు రావడం చేసినందుకు వాళ్ళందరూ కూడా నేను అభినందిస్తా ఉన్నా. వాళ్ళు మూడు రోజులుగా కష్టపడి ఏ భక్తులు కూడా అసౌకర్యం కల్పించకుండా, బండ్ల మీద వచ్చిన వాళ్ళు కింద పడకుండా, ఎందుకంటే చిన్నపిల్లల్ని వేసుకుని బండ్ల మీద మోటార్ బండ్ల మీద వస్తారు, మరి అడ్డం గిట్లా పడితే యాక్సిడెంట్ అవుతుంది, ఫ్రాక్చర్ అవుతుంది, ఏదైనా అవుతుంది, మళ్ళీ ఇబ్బంది అవుతుంది. మరి భక్తులు వస్తున్నారని ఆగవేగాల మీద మూడు రోజులు పొద్దున రాత్రి రెండు మిషన్లు పెట్టి మరి మట్టి తీసుకొచ్చి రోడ్డు వేసినందుకు మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. ధన్యవాదాలు.
ఆలియా కమిటీ సన్మానించారు.